నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో waqf bill మాటన రాజకీయం అయితే కనుక వేడెక్కుతూ ఉంది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ అవసరాల కోసం ఎలాంటి నీచానికైనా దిగజారుతారు అని చెప్పి కూటమి ప్రభుత్వం నుంచి, కూటమి పార్టీ నేతల నుంచి విమర్శలు వెల్లువెత్తుండగా, రాజ్యసభలో మేము అనుకూలంగా ఓటు వేశాము అని చెప్పి టీడీపీ కావచ్చు, కూటమి పార్టీలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. అవి నిరూపించే దమ్ము మీకుందా అంటూ తెలుగుదేశం పార్టీకి వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి సవాల్ విసిరారు. ఈ ఫేక్ ప్రచారాలు చేస్తూ జీవితం కొనసాగించడం మీకు అలవాటుగా మారింది అంటూ కూడా విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా ఏదైతే రాజ్యసభలో జరిగినటువంటి వక్ఫ్ బిల్లు ఓటింగ్ వ్యవహారం మరి హీట్ ఎక్కుతున్నటువంటి వైనాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాన్ని మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రధానంగా waqf bill అనేటువంటిది రాజ్యసభలో మరి ఏ రకంగా వాడివేడిగా జరిగిందో చూసాం, కానీ అది ఆంధ్రప్రదేశ్లో మాత్రం సెగలు పుట్టిస్తూ ఉంది. ముఖ్యంగా అధికార ప్రతిపక్షాల మధ్యన ఒక మాటల యుద్ధానికి తెరలేపింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పూర్తి తన నీచపు నైజాన్ని మరొకసారి నిరూపించుకున్నారు అని చెప్పి కూటమి పార్టీ నేతలు విమర్శలు సంధిస్తూ ఉండగా, మరి వైవి సుబ్బారెడ్డి ఈ మీది ఫేక్ ప్రచారం, మేము అనుకూలంగా ఓటు వేశాము అని నిరూపించే దమ్ము మీకుందా, మీదంతా కూడా ఒక ఫేక్ ప్రచారం అంటూ సవాల్ విసిరినటువంటి వైనం నిరూపించమని చెప్పేసి ఎలా చూడాలి సార్ ఈ రెండింటిని?
అంటే ఇవాళ వక్ఫ్ బిల్లుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ లోక్సభలో ఒక రకంగా, రాజ్యసభలో ఒక రకంగా. మామూలుగా రాజ్యసభలో మనం చూసాం ఏంటి, ఒక 3 ఓట్లు ఎక్స్ట్రా వచ్చాయి. 125 ఓట్లు నీకు ఎన్డీఏ బలం అయితే 128 వచ్చాయి. అంటే ఆ 3 ఓట్లు ఎవరివి? 13 ఓట్లు అసలు 13 మంది ఎంపీలు గైరు హాజరయ్యారు. ఆ గైరు హాజరైన 13 మంది ఓటు వేయనాళ్ళు ఎవరు? ఇప్పుడు 7 ఓట్లు అదనంగా పడ్డాయి. ఎవరికి? ఇండియా కూటమికి. ఆ 7 ఓట్లు ఎవరివి? అక్కడ నీకు మొత్తం బయటకు వచ్చేసింది. ఏమని? ఆ ఇండియా కూటమికి పడ్డ 7 ఓట్లు పలానా బీఆర్ఎస్ వాళ్ళయి, అన్నా డిఎంకే వాళ్ళయి, అయ్యో 4 ఈ యొక్క 3 పడ్డాయి అన్నారు. బీజేడీ, బిజు జనతాదళ్ స్పష్టంగా ఏమని ఇచ్చింది? యూటర్న్ తీసుకుంది.
ఆత్మ ప్రబోధానుసారం
నిన్నటిదాకానేమో వ్యతిరేకించిన జనతాదళ్ సరే whatever it may be వాళ్ళు మార్చి ప్లేట్ ఫిరాయించారు. ఏమని, మీ ఇష్టం వచ్చినట్టు ఓటేసుకోండి అన్నారు. జగన్మోహన్ రెడ్డి కనీసం వాళ్ళు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు, నీకు ఆ స్టేట్మెంట్ రిలీజ్ చేసే ఇది కూడా లేదా? ఇప్పుడు నువ్వెందుకని విప్ జారీ చేయలేదు ముందు రోజే? ఆ రోజు విప్ జారీ చేయడం ఏంటి? ఇప్పుడు విప్ వచ్చింది, ఆ విప్ మీద తేదీ ఏముంది? ఓటింగ్ జరిగే నాడు విప్ ఇస్తారా? ఓటింగ్ కన్నా ముందు రోజు డేట్తో ఇస్తారా?
విప్ ఏ టైంకి రిలీజ్ చేశారు? ఓటింగ్ ఎన్నింటికి జరిగింది? ఓటింగ్ అయిన తర్వాత విప్ బయటకు వచ్చుద్దా? అంటే ఆ విప్ మీద సుబ్బారెడ్డి సంతకం ఫోర్జరీ అని, ఆయన గతంలో అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు సంతకం, ఇప్పుడు ఈ దీని మీద ఉన్న సంతకానికి కంపేర్ చేస్తూ సోషల్ మీడియాలో అనేక కథనాలు. ఏది ఇప్పుడు సిగ్నేచర్ తెలిసిపోతుంది, స్ట్రోక్స్ ఉంటాయి, అందులో ఎన్ని స్ట్రోక్స్ ఉన్నాయి, ఇందులో ఎన్ని స్ట్రోక్స్ ఉన్నాయని చూస్తే తెలిసిపోతుంది ఎవరికైనా. ఇప్పుడు సుబ్బారెడ్డి వాళ్ళు అసలు రాజ్యసభలో మాట్లాడుతూ అదొక పెద్ద ఇది ఏంటి, అవర్ తెలుగుదేశం పార్టీ అన్నాడు. అవర్ తెలుగుదేశం పార్టీ ఏంటి? తెలుగుదేశం పార్టీలో చేరాడా? సుబ్బారెడ్డి స్పీచ్ వింటే మనకి అవర్ తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ స్టాండ్ గురించి ఏదో విమర్శిద్దాం అనుకుని ఉంటాడు. అసలు అతను వెంటనే స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి ఆయన ఏమని అన్నాడు? మీ స్టాండ్ చెప్పండి, వేరే పార్టీ స్టాండ్ మీకెందుకు, మీరు చూసి చదవటం కాదు మాట్లాడండి అంటూ క్లాస్ పీకాడు. అంటే సుబ్బారెడ్డి ఇవాళ విప్పు జారీ చేయలేదు అనేది కప్పిపెట్టడం కోసం ఈ డ్రామాకి తెరదీశారా? జగన్మోహన్ రెడ్డి ఒక ముస్లింల ద్రోహిగా ఏంటి ఇవాళ ముస్లిం మైనారిటీల మీద లేని కపట ప్రేమ ఒలకపోయటం మనం చూసాం. నిజంగా నీకు ముస్లింల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే జేపీసీ మీటింగ్స్కి ఎందుకని వెళ్ళలేదు? జాయింట్ పార్లమెంటరీ కమిటీ మీటింగ్స్ పెట్టింది. ఓవైసీ 14 మీటింగులకు వెళ్ళాడు, డికే అరుణ 12 మీటింగులకు వెళ్ళింది, కృష్ణదేవరాయలు తెలుగుదేశం తరఫున 11 మీటింగ్స్కి వెళ్ళాడు. మరి వైసీపీ వాళ్ళు అంటే జేపీసీ మీటింగ్స్కి వక్ఫ్ బిల్లు మీద హాజరు కాకపోవడం ద్వారానే జగన్ నైజం బయటపడింది. మీటింగులకు ఎగ్గొట్టడం ఒక ద్రోహం. తెలుగుదేశం పార్టీ 5 సవరణలు చేసింది ఈ వక్ఫ్ ఈ బిల్లుకి 5 సవరణలు చేసింది. కలెక్టర్ కాదు అథారిటీ, వక్ఫ్ భూమి పైన ల్యాండ్ అథారిటీ డిసైడ్ చేసేది కలెక్టర్ కన్నా పై స్థాయి, అదే ప్రిన్సిపల్ సెక్రటరీ, ల్యాండ్ అథారిటీస్ వాళ్ళు ఉండాలని ఒక సవరణ యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు ముస్లిమేతరులకు వక్ఫ్లో సభ్యత్వం ఇవ్వటం అనే దాన్ని మరి తెలుగుదేశం పార్టీ ఖండించింది. అది ఎలా కుదురుతుంది? అది ముస్లిం బోర్డు కాబట్టి ముస్లింలే ఉండాలి. మళ్ళీ అది తర్వాత ఇంకొక దుమారం అవుతుంది, హిందూ బోర్డుల్లో హిందూయేతరులకు ఇస్తారా, క్రైస్తవ బోర్డుల్లో క్రైస్తవేతరులకు ఇస్తారా అనే ఒక దీనికి మొగ్గలోనే తుంచేస్తూ అది ఆ సవరణ నువ్వెందుకని చేయలేకపోయావు? ఒక్క సవరణ జేపీసీకి ప్రతిపాదించకపోవడం ద్వారా జగన్ చేసింది ముస్లిం ద్రోహం కాదా? ఇవాళ ముస్లిం సమాజంలో చర్చ, ఏది? జగన్మోహన్ రెడ్డి గోడ మీద పిల్లి, లోన ఒకటి బయట ఒకటి, లోపిరికి ఎలిపిరికి. ఎందుకు జగన్ ఈ డ్రామా ఆడుతున్నాడు? అప్పుడు రాష్ట్ర విభజనప్పుడు కూడా సోనియా గాంధీ చూస్తోందని చెప్పి ప్లే కార్డు దాచిపెట్టాడు. అందరు ఎంపీలు ప్లే కార్డు చూపించి ధ్వజమెత్తుతుంటే రాష్ట్ర విభజనకు వ్యతిరేకంగా ఆ రోజు ఎంపీగా ఉండి ఇతను ఏం చేశాడు? సోనియా సీరియస్గా చూసిందని ప్లే కార్డు వెనకబెట్టేసుకున్నాడు. అంటే లో పిరికి వెలిపిరికి అంటోంది. అందుకే జగన్మోహన్ రెడ్డికి కేవలం జైలు బెయిలే కనపడేది. అతను కన్ను తెరిచినా కళ్ళు మూసినా తన జైలు, సిబిఐ కేసులా ఈడీ కేసులా ఎక్కడ కదులుతాయి, లేదు కొత్త కేసులు ఎలా పడుతున్నాయి, లిక్కర్ మాఫియాలో నన్ను అరెస్ట్ చేస్తారా అంటే బెయిల్ ఎప్పుడు రద్దు అవుద్ది, తమ్ముడు బెయిల్ అవినాష్ది ఎప్పుడు రద్దు అవుద్ది అంటే జైలు బెయిల్ కోసమే ఇవాళ ఈ డ్రామానా లోక్సభలో ఒకరా రాజ్యసభలో ఒకరా. ఇవాళ ముస్లిం ద్రోహిగా ఇవాళ ముస్లిం సమాజం ముందు జగన్మోహన్ రెడ్డి, కుటుంబ ద్రోహిగా ఇవాళ తల్లి ముందు చెల్లి ముందు, పార్టీ ద్రోహిగా ఇవాళ క్యాడర్ ముందు లీడర్స్ ముందు. అంటే ద్రోహి అనే సినిమా టైటిల్ బాగా జస్టిఫై అయ్యేవుద్దా? హీరో జగనా?